అనుకోకుండా ఇప్పుడే స్టార్ట్ చేసాం.
ఇచ్చారు.
అంటే మేము
నాకు మీటింగ్లో పార్టీకి పెట్టారు.
రండి. స్టార్ట్ చేద్దాం. గ్రామ్స్ ఎందుకు వస్తుంది?
లాస్ట్.
స్టార్ట్ చేద్దాం అండి. ఏఎస్ఆర్ నగరు, బలుసుమడి, అదే పాలకోడేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వరుస దొంగతనాలు జరిగినాయి. ఇది ఆగస్ట్ నెల, జూలై నెల 2 నెలల్లో, తర్వాత సెప్టెంబర్ నెలలో. పోలీస్ స్టేషన్ లిమిట్ చింతలపల్లి గ్రామం సంబంధించిన పాత నేరస్తుడు కండవల్లి సీతారాముడని, aged about 45 years, గత 20 ఏళ్ళ నుంచి దొంగతనాలు చేస్తున్నాడు. అక్కడ సస్పెక్ట్ షీట్ ఉంది. అతని ఈరోజు ఉదయం మన టూ టౌన్ సిఐ గారు, అలాగే ఇన్ఛార్జ్ సిఐ, మన రూరల్ సిఐ గారు శ్రీనివాస్ గారు, వారి ఆధ్వర్యంలో పై ముద్దాయిని అరెస్ట్ చేసి అది ఇంట్రాగేట్ చేస్తే అది ఇంటాక్ట్ ప్రాపర్టీ అది దగ్గర రికవర్ అయింది. సుమారుగా 120 గ్రాముల బంగారు వస్తువులు, ఒక అరకిలో వెండి వస్తువులు రికవర్ అయినాయి. వీటిల్లో ఉంగరాలు, గొలుసులు, అలాగే ఈ యొక్క వెండి గిన్నెలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక దానిలో నల్ల అరెస్ట్ చేసినప్పుడు రిమాండ్కి పంపిస్తాము. ఇతని మీద సస్పెక్ట్ షీట్ ఉండటమే కాదు, ఇతని మీద ఇతర కేసులు దాదాపు రీసెంట్గా అత్తిలిలో ఉన్నాయి కేసులు, అలాగే కృష్ణా జిల్లాలో ఉన్నాయి, మనకి ఏలూరు జిల్లాలో కూడా ఇతని మీద పలు కేసులు ఇతని మీద ఉన్నాయి. ఇతని మీద ఉన్న కేసులని వీటిని కూడా ఇప్పుడు వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా ఇంటిమేట్ చేస్తారు. సుమారు 8,85,000 రూపాయలు మొత్తం వాల్యూ, దీని యొక్క మన ప్రాపర్టీ రికవరీ వాల్యూ. బంగారం పెరిగిపోయింది, 124 గ్రాములు కదా.